హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏందక్క ఎప్పుడు చూసినా జుట్టు అట్లా పెట్టుకుంటారు, వీడియో కదా కొంచెం నీట్గా ఉండొచ్చు కదా అనుకుంటారా? నా జుట్టు ఏం చేస్తామండి, ఇంతే ఇలా ఉంటుంది అనమాట జుట్టు. ఈ పెరిగి పెరగని జుట్టు, అందులో లబ్బర నాకు మూడు చుట్లు వేసినామంటే అస్సలు సరిపోదు అనమాట, లూజ్ ఉంటుంది, నాలుగు రాదనమాట. అంటే కొన్ని అయినా నాకు ఒత్తుగా ఇలా ఇంత లావు ఉన్నట్టు ఉంటాయి అనమాట. అసలు రబ్బర్ బ్యాండ్ వేసుకుని కుదరదు, రబ్బర్ వేసు రబ్బర్ బ్యాండ్ మూడు చుట్లు రా, రెండు చుట్లకు లూజ్ ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. అందులో నిన్న తలస్నానం చేశాను. ఈరోజు ఇంకా కొంచెం చేద్దాం అనుకున్నాను, పొద్దున నూనె పెట్టుకుందాం అనుకు మళ్ళీ సాయంత్రం తలస్నానం చేయాలన్నమాట. ఎందుకంటే మా ఊర్లో ఒక ఆమె చనిపోయింది అనమాట. ఆమెను సాయంత్రం అలా పడేస్తారు. అప్పుడు నేను మళ్ళీ ఇల్లంతా అలికేసుకొని తలస్నానం చేసి అన్నం చేసుకొని తినాలన్నమాట. ఇప్పటి వరకు అసలు పొద్దున తిన్నాను. పొద్దున చెప్ నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ, మా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ చెప్తారనమాట, ఎవరన్నా చనిపోతే అన్నం తిను అన్నం తిను గైకనా తీసుకొచ్చారంటే తీసుకొచ్చారంటే. మా వాడికి మొన్న రీసెంట్గా ఇవి కాళ్ళకు గుల్లలు వేసాయి అనమాట, అందుకని గజ్జలు తీసేసినాము. ఫస్ట్ కరోనాలో రెడ్డికి వచ్చేసి రెండు గజ్జలు, అంటే డబల్ గజ్జ గజ్జలు తెచ్చింది మా అమ్మ. అవి మూడు నాలుగేళ్ళు పెట్టినాను రెడ్డికి, బాగా మగపిల్లలు కదా, మళ్ళీ మళ్ళీ పెట్టుకోలేం కదా. చిన్నోనికి అంతేనమాట. వీనికి సింగిల్ గజ్జలే తెచ్చింది. అవి గజ్జలు మొన్న కొంచెం సాయినాయి అనమాట. ఇవైతే అప్పుడు రెడ్డికి సుట్టు కడాలు, కడాలకు మువ్వలు వచ్చినట్టు తెచ్చినది. వీనికి ఇట్ట గట్టి కడాలు, ఇవి వంగవు అనమాట, గట్టిగా ఉంటాయి, మువ్వలు ఏమి ఉండవు, ఇలా సాదాగా ఉంటాయి అనమాట. ఇవైతే అసలు ఒక్కసారి పెట్టినాను, అప్పుడు పిల్లప్పుడు కొంచెం లూజ్ ఉందనేసి పెట్టలేదనమాట. తర్వాత అట్లే పెట్టినాను. ఇంకా గజ్జలు మొన్న గుల్లలు వేసిన ఆయన తీసేసిన అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. ఇవి కడాలు ఇట్లా వీకద్దండి, ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇలా దగ్గరికి జరుపుకోవాలన్నమాట. మా అన్న మా ఊరన్న అనమాట, మేము తీసుకునేది అక్కడ ఇలా వెండి, అందుకు వెండి కానీ గోల్డ్ కానీ మా ఊరన్న కొన్న ఉన్నాడు అనమాట కడపలో. అన్న చెప్పినాడు అనమాట. అది ఇలా గట్టిగా ఓపెన్ చేసి ఇలా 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 సర్దేసి పెట్టుకోమన్నాడు అనమాట. మా వాడికి ఏంటంటే ఇంకా గజ్జలు అయితే పెట్టలేదన్నమాట. ఇవి కొత్తవి కదా, మా అమ్మ తిడుతుంది అనమాట, తీసుకొచ్చినాము ఒకరోజు కూడా పెట్టలే వాడికి, పెట్టు అట్లే ఎందుకు పెడతావు అంట అంటే ఇంకా ఈరోజు పెడదాం లేక కొన్ని రోజులు వీడికి ఉండు నేను పెడతా, కాలేం నీకు గుచ్చుకోలేరా ఇది అల్లాడుతావు బా అదొకటి. ఏమంటే నాకు గజ్జలు ఉంటే బాగుంటాయి, ఎందుకంటే వీళ్ళు కొంచెం పరిగెత్తినా నడిచినా గజ్జలు ఉంటే కాళ్ళకు బాగుంటాయి కదా. ఇప్పుడు ఇప్పుడు బాగా నడుస్తారు కదా, గునగున పరిగెత్తారు.
కొంచెము వేడికి కూడా మంచిదన్నమాట ఇవి పెట్టుకుంటే వెండి. ఏమంటే కొంచెం ఇవి పెట్టందా కొంచెం నల్లగా పోయినాయి. పొద్దున అలా సబ్బుతో అలా అయితే క్లీన్ చేసాను అనమాట. తినన్న ఉన్నించుకో, గజ్జలు ఉన్నించుకోవాలా, పీకద్దు. మొలతాడు కూడా నాకు గజ్జల మొలతాడు పెట్టుకోవాలని పిల్లలకి ఇష్టం అనమాట. కానీ గజ్జల మొలతాడు గుచ్చుకుంటుందని మా అమ్మ తీసుకురాలేదు, ప్లెయిన్ అనమాట మొలతాడు కూడా ఇద్దరికి, వాడికంతే వీడికంతే. గజ్జలు మా తీయొద్దు,
మాకు
తీసుకున్నాం అనుకో తీసుకుంటారు ఎవరో ఒకరు, తీయకు, అట్లే బాగా పెట్టుకో. ఇప్పుడైతే బాగా, అప్పుడైతే కాళ్ళ గుండా వచ్చాను నేను చిన్నప్పుడు. నిలబడుకో. గజ్జలు బాగున్నాయి నీకు, ఏమంటే నీకు సౌండ్ రావు మేఘ, అయ్యి సౌండ్ రావు.
నా పిల్లవా
వాడు ఆ పైకి ఎందుకు ఎక్కినాడంటే, మా ఎందుకు ఎక్కుతున్నావు పైకి? ఆ పైకి ఎక్కింది ఎందుకు ఎక్కుతున్నావు?
ఇంటాడు
విత్తనాలు ముచ్చినావా? ఎట ముయ్, ఎక్కు పైకి ముయ్. మూసినావా? దిగు, దిగు.
అదుష అబు అబుష అముష
ఏంది ఆడ మూసినావా? దిగు. ఏం తింటున్నావు?
డాష్
దాచినా? తిను. గజ్జలు పెడతారా గులి? దా గజ్జలు పెడతారా? మా రెడ్డి ఏందన్నా ఎంగిలి వచ్చినా ఏమన్నా తిన్నా ముయ్యాలంటే కొంచెం ఆ పక్క అది ఎక్కి గేడి అవతల ముచ్చాడు అనమాట. వీడు కూడా అంతే, విత్తనాలు జ్యూసు ఎంగిలి అనేది ఎక్కి అవతల ముచ్చాడు అనమాట. అట్ట అలవాటైంది, వాడి ఏం చేసి వీడు చేయాలన్నమాట. ఇంకోటి ఏదంటే నేను ఒక విషయం అయితే చెప్పాలనుకున్నా అండి. రెడ్డి రే చేయొద్దు నాన్న ఉంటుంది అట్టే మన గమ్మునుండు. ఇవి టూ వైట్ జాకెట్లు నిజం అండి, టూ వైట్ జాకెట్లు కూర్చున్నట్టు ఏ కూర్చోవన్నమాట. నీట్గా కుట్టినామంటే భలే నీట్గా కూర్చుంటాయి. ఎంత బాగా కుట్టినానో చూడండి ఈ టూ వైట్ జాకెట్. రే ప్లీజ్ రా చెప్పి దాచి తెచ్చుకోపో, కోతి ఎత్తపోతుంది. పో పో, గిన్నె గిన్నె పో, గిన్నె గిన్నె ఎత్తి పెడదా. పొద్దున్నుంచి రెండు టూ వైట్ జాకెట్లు కుట్టినాను. మా వాడు రెడీగా లేచాడు అనమాట ఈరోజు. రోజు అంతేలేండి, వీడు నిద్రపోయే తక్కువ, తిరగడం ఎక్కువ. మళ్ళీ ఈరోజు ఎక్స్ట్రా పని అనమాట. మామూలుగా ఎవరైనా చనిపోయినారంటే ఊళ్ళో మళ్ళీ అన్నీ అలికేసుకొని, మొత్తం అన్నీ అలికేసుకొని తలస్నానం చేసి అన్నీ ఒకేసారి చేసుకొని పనులు తినాలన్నమాట. మామూలుగా అయితే అప్పుడొకసారి అప్పుడొకసారి అట్లా వీడు నిద్రపోయినప్పుడు అలా చేసుకునేదాన్ని. ఇలా ఏదన్నా ఎవరన్నా చనిపోయినప్పుడు కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఇంకా చిన్నవాడిని పట్టుకొని అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంత నీట్గా వచ్చినాయి చూడండి టూ వైట్ జాకెట్లు, రౌండ్ కానీ ముందు పక్క ఇది కాజా పట్టి కానీ ఉక్స్ పట్టి కానీ ఇంత నీట్గా వచ్చినాయి చూడండి టూ వైట్ జాకెట్లు.
రెండు వైట్ జాకెట్లు పెట్టినాను అనమాట. మా వాడు చూడండి ఎలా వచ్చింది. ఏం చేస్తున్నావు మేఘా? జ్యూస్ తాగుతున్నావా? ఏం జ్యూస్?
జిమ్మస్ చిన్న
ఏం చిప్పిటి ఉండబుద్ధి నీరసంగా ఉంటే ఇంకా మిషన్ ఎక్కలేదు. వీడిని చూసుకుంటా ఆ మూడు జాకెట్లకు ఉక్సులు వేసేసి తర్వాత ఇప్పుడు ఇంకా స్నానం చేసి ఇల్లంతా అలికేసుకొని బిందెలు అన్నీ కడుక్కొని నీళ్ళు పట్టుకొని ఇంకా అన్నం చేయాలన్నమాట.
టివి టివి
అన్నం చేసి కూర చేయాలి ఏదన్నా. నేను వెంటనే చేసుకోలేదన్నమాట. ఎలా పొద్దు ఊగుతుంది కదా, ఆమెను ఇప్పుడు నాలుగు అలా పడేసినారనమాట. ఇంకా పొద్దు ఊగుతుంది ఒకటేసారి రాత్రికి చేసి ఇంకా పిల్లలు తింటారు, నేను తింటాను. ఇప్పుడు చేసి మళ్ళీ సల్లంగా పోతే వాళ్ళు తినరు అనేసి ఇప్పటికైతే అన్నం ఏం చేయలేదు. బట్టలు ఉంటే బట్టలన్నీ ఉతికేసి బోకులన్నీ కడిగేసి బండలన్నీ తుడిచేసి స్నానం చేసేసి ఇంకా వీళ్ళకు రెడ్డి వచ్చే టైం అయిందనమాట. వాడికి వీడికి స్నానం చేపించి ఇద్దరికి ఇంక అన్నం చేసేసి అన్నం తినాలన్నమాట. ఇంకా ఇప్పటికి నీళ్ళు కూడా తాగలేదు, ఇప్పుడు స్నానం చేసి. ఏ ఇంకా సార్లే మేఘా, నీకు తాగుతానే ఉండవు జ్యూస్ జ్యూస్ అంట. తాగినావా అంతా?
ఇందులో ఉంది.
నువ్వు తాగు, అంతే మాట తాగుతాను.
నాకు చాలా ఉంది. నాకు లేకుండా చేసినాడు రెండు.
చిన్నపిల్లలేనా అంత పోటీ ఏం నీకు?
వాడు కొత్త గలాసు తాగినాడు, మళ్ళా గలాస్ మళ్ళీ సొమ్ము సొమ్ము తాగినాడు. అప్పుడు ఇప్పుడు నాయన వాడు మూడు సార్లు
సర్లే కొడదాంలే. వాడు చిన్నపిల్లోడు కదా నాన్న, అట్లా పోటీ తమ్ముడు కదా.
అప్పుడు అప్పుడు అప్పుడు
కారం పచ్చి కొబ్బరి వేసి కారం దంచుతున్నాను అనమాట. పచ్చి కొబ్బరి, కారం పొడి, ఎర్రగడ్డలు, రెండు టమోటాలు వేసి రే వీడు ఆఫ్ చేస్తున్నాను చూడ. దంచుదురా మేఘా, నువ్వు దంచుదురా, దంచుదురా నువ్వు. ఇంకే దంచు ఎర్రగడ్డ మళ్ళీ ఎచ్చలేదు, దంచు అగ్గడ్డ
అంటే లేదు.
లేరా నువ్వు మేఘా, గమ్మునుండు మేఘా. ఓ గమ్మునుండు రా మేఘా, ఎట్టరా స్వామి నిన్ను. బా ఒరే వీని కట్టే పోరా, తాడదేపో రెడ్డి, తాడదేపో.
ఎందుకు మంది కట్టినా?
ఏడా గజ్జల్లే కడాలు పెట్టిన ఏంటి పెట్టినారా ఆయనకి
గజ్జలు ఎందుకు?
గజ్జలు? వాడు చిన్నపిల్లోడు కాదు, గజ్జలు లేకపోతే వాడు మొద్దు మొద్దున్నట్టున్నాడు.
ఇది
మొద్దు
గజ్జలు ఏంటి లేకుండా కాలికి కాలికి లేకుండా ఏంటి లేకుండా ఉన్నాడు.
నీకు పెట్టినాం లేరా పిల్లప్పుడు.
ఇదే
అబ్బిగాడి బాత్రూంలో పోయినాడా? పోయినాడు చూడు, ఆఫ్ చేసి తొడగరామని. రా వాని బడికి ఎత్తపోయి రేపు మేడంకు పట్టిరా అంతేగా.
ఆడు.
మేడం అయితే చితుకు కొడుతుంది బాగా బర్ర తీసుకొని. వాడు మనకు భయపడ్డురా, బడికి పిలుచుకోపోయి పక్కురు మేడంకు బట్టి వాంచి వాంచి పెడుతుంది బాగా.
కాదు మా మేడం కాదు, మా మేడం బగ్గి మీద పెట్టి ఎంత కొట్టాలంటే చూడు కుడుతుంది,
ఇన్ని పట్టి మేడం బాగా
పట్టించే ఉతుకుతుంది, అట్ట అట్ట కడుపులో బొక్క పెడుతుంది మా.
ఏడ బొక్క పెడుతుంది.
ఇదైతే చెక్కుతుంది.
అయితే పట్టి విని మళ్ళీ ఏడు ఎక్కుతున్నాడు చూడు, పట్టిరా వినే పట్టి.
పట్టించా. ఓ బాగ్రి మేడం ఏడొస్తున్నావు? చేపలంతా ఎక్కేసిందంటనమ్మ.
రాని ఏరే మేడంకు ఒరే దిగు రెడ్డి, ఏ మేడంకు పట్టించావంటే పెద్ద మేడంకు పట్టి,
ఏమైనా కల్పనా మేడమా?
పెద్ద మేడం
కల్పనా మేడం పెద్దదైతే బొర్రా తీసుకున్నారనుకో
ఎటు కొడుతుంది.
కళ్ళల్లో ఎక్కుతుంది.
అమ్మా వాడు చూడు ఆడికి ఎక్కినాడా వాడిని పిల్లేసరా. ఒరే మెంటల్, ఓ మెంటల్, ఒరే మెంటల్. కారం చూడండి, కొంచెం నూనె వేసి అలా తర్వాత వేసాను అనమాట. తర్వాత పెట్టినామంటే భలే టేస్ట్ ఉంటుంది పచ్చి కారము.